వార్త. సర్కార్ బడుల బాధ్యత మహిళా సంఘాలకు. ఓరి ప్రతి స్కూల్లో అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ, ఆ కమిటీల ఆధ్వర్యంలోనే అభివృద్ధి పనులు. ఇరవై ఐదు వేల లోపు పన్నుల పనులన్నీ కమిటీల అనుమతితోనే, బడిబాట బాధ్యతలు కూడా అప్పగింత. ఇరవై ఐదు వేల లోపు పనులన్నీ కూడా కమిటీల బాధ్యతే అట.
ఆ.
ఇరవై ఐదు వేల పనులు అంటే ఇరవై ఐదు వేల లోపు ఏముంటాయా అన్నా?
రెండు మూడు రూములకు పెయింట్ వేస్తే అంతే.
పెయింట్ గింటి వేయించుకోనికి వాళ్ళే చూసుకోవాలన్నట్టు. అమ్మఒడి బాధ్యత అంటే అమ్మఒడి బాధ్యత అసలు అన్న మహిళా సంఘాలకే అన్నారు.
మెయింటెనెన్స్.
అంటే మహిళా సంఘాలు ఎట్లా అన్న?
ఇప్పుడు వాళ్ళు మధ్యాహ్న భోజన పథకం కింద ఆ సేమ్ ఇది కూడా వాళ్ళకి అలా చేస్తారు.
డ్వాక్రా మహిళలు ఇట్లాంటివే కదా,
ఆ, ఆ, అదే మహిళా సంఘం అదే డ్వాక్రా మహిళ చేస్తున్నారు.
ఇక వాళ్ళకేనా ఇచ్చుడు?
ఆ, మధ్యాహ్నం భోజన పథకం కూడా వాళ్ళే చేస్తున్నారు కదా
మధ్యాహ్న భోజన పథకంలో కూడా నిజంగా ఎన్ని అవకతవకలు అయితే అంటే అన్న, వాళ్ళు పప్పు కిలో కందిపప్పు ఉండే కాడ అర్ధ కిలో కందిపప్పు వండి నీళ్ళు పోసి మొత్తం ఉట్టే నీళ్ళు ఇట్లా పుస్సున ఉట్టే నీళ్ళ సారు
అసలు. వాళ్ళ అవును, వాళ్ళకు కూడా గిట్టుబాటు రేటు వాళ్ళకు ఇయ్యక
ఇయ్యక ఇయ్యక వాళ్ళ గిట్టుబాటు ఇయ్యక వాళ్ళు ఇళ్ళ గిట్టుబాటు చేసుకుంటారు.
ఆ, ఇలా గిట్టుబాటు చేస్తున్నారు.
అయితే ఇటువంటి పనులు ఉన్నాయి.
ఆ,
అయితే వీళ్ళని కాపాడాలి. ఇప్పుడు చేసేటోళ్ళకు మంచిగా ఉపాధి ఇవ్వాలి, పిల్లలకు భోజనం కూడా చక్కగా పెడుతురా అనేది కూడా చూడాలి.
ఉండాలి.
చూడకపోతే మరి ఆగమే.
ఇక వాళ్ళు కూడా ఎక్కడ తెచ్చి పెడతారు వాళ్ళు వాళ్ళకు సరే.
ప్రభుత్వ పాఠశాలలో సరికొత్త విధానాలకు సర్కారు శ్రీకారం చుట్టింది. గవర్నమెంట్ బడులను బాగు చేయాలనే లక్ష్యంతో అన్ని గ్రామాల్లో పాఠశాలల బాగోగులు చూసుకునే బాధ్యతను మహిళా సంఘాలకు అప్పగించాలని నిర్ణయం తీసుకుంది. ఈ విధానాన్ని విద్యా సంవత్సరం నుంచి అమలు చేయాలని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. ఇందులో భాగంగా ప్రతి ప్రభుత్వ పాఠశాలలో అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీని ఏర్పాటు చేశారు. ఆ కమిటీలో ఆయా గ్రామాల మహిళా సంఘాల అధ్యక్షురాలు, పాఠశాల ప్రధానోపాధ్యాయులు, ప్రతి తరగతి నుంచి ముగ్గురు విద్యార్థుల తల్లులు ఉంటారు.
ఉమ్, ఉమ్,
ప్రధానోపాధ్యాయులు ప్రతి తరగతి నుంచి ముగ్గురు విద్యార్థుల తల్లులు ఉంటారు.
ఉంటారు,
ఇకపై పాఠశాలలో జరిగే పనులన్నీ ఆ కమిటీల తీర్మానంతోనే సర్వనాశనం.
చేపడతారు.
పో, ఇక నీవు చేసిన పని అయిపోయా, నాశనమైంది, కమ్మి అయిపోయింది.
ఈ రాజ రాజ ఏమైనా కమిటీ బేస్డ్ ఉంది కానీ
ఈ ఆడోళ్ళకు ఆడోళ్ళకు ఫ్రీ బస్సు పెట్టి బస్సులు కదా కొట్లాడ పెట్టినట్టు ఇప్పుడు పాఠశాలలో కూడా జుట్టు పట్టుకొని కొట్లాడే పరిస్థితి రాకపోతుందా చూడిగా.
నేను చేస్తానా నేను చేస్తానా కాంపిటీషన్ ఉంటుంది వాళ్ళకు కూడా.
వీళ్ళ బిడ్డని వాళ్ళ చెల్లె బిడ్డని వీళ్ళకి బాగా పెడుతుంది, మా పిల్లలకి మేము బువ్వనే పెడతలేదు అని చెప్పి ఇంటికాడున్న కొట్లాట ఆడోళ్ళు వీడికి తీసుకొస్తారు.
మానిటరింగ్ ఏమైనా ఉంటే పర్లేదు.
లే లే ఇక మానిటరింగ్ ఎక్కడిది, కష్టమే అయిపోయింది, పెట్టిండు పో.
ఆ.
ఆడోళ్ళ మీద పగబట్టినట్టు ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం నిజంగా.
నాడు బోనస్ ఇవ్వక గత బీఆర్ఎస్ సర్కార్
అన్నా ఈ ఆడోళ్ళ మీద పగ పెట్టుకున్నాడా లేకపోతే మొగోళ్ళ మీద పెట్టుకున్నాడా? కానీ ఇప్పుడు వీళ్ళు వీళ్ళు కొట్లాడితే స్కూల్లో మళ్ళీ మొగోళ్ళు పోవాల్సి వస్తుంది.
తప్పదు కదా.
ఏమో చేసేటట్టుండే నీ చెయ్యి.